నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో ఘనంగా రెవెన్యూ దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డక్కిలి తహసీల్దార్ ఎం శ్రీనివాసులు మాట్లాడుతూ, చరిత్ర ప్రకారం రాజరికం నుండి రెవెన్యూ పాలన ఉన్నప్పటికీ బ్రిటీష్ వారి పాలనలో 20-6-1786న బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అధికారికంగా చట్టబద్ధంగా ఏర్పాటు చేసినందున ఆనాటి నుండి రెవెన్యూ శాఖ 238 సంవత్సరాలుగా నిరంతరం ప్రజలు, భూ యజమానుల యొక్క సేవలో ఉంటూ రెవెన్యూ శాఖలో పనిచేసే ప్రతి గ్రామ రెవెన్యూ సహాయకుడి విఆర్ఎస్ స్థాయి మొదలు జిల్లా కలెక్టర్ స్థాయి వరకు 24 గంటలు ప్రజా సేవలోనే ఉంటూ కుటుంబానికి సైతం సరైన సమయం ఇవ్వలేని స్థితిలో బోర్డర్లోని సైనికుడి వలె శ్రమిస్తుంటారని, మనిషి పుట్టిన దగ్గర నుండి మరణించే వరకు తన యొక్క దైనందిన జీవితంలో రెవెన్యూ శాఖతోనే అనుసంధానం అయి ఉంటారన్నారు. రాచరికంలో పోలీసు విధులు కూడా నిర్వహించిన రెవెన్యూ శాఖ ఇప్పటికీ గ్రామ రెవెన్యూ సహాయకుడిని గ్రామ పోలీసు అంటారు. బోర్డ్ ఆఫ్ రెవెన్యూ ఏర్పాటు తర్వాత బోర్డ్ ఆఫ్ రెవెన్యూ రద్దు వరకు ప్రస్తుతం ఉన్న అనేక శాఖలకు తల్లి శాఖగా ఉన్న రెవెన్యూ శాఖ ఇప్పటికీ మా ప్రధానమైన భూ సంబంధిత సమస్యలు, బాధ్యతలతో పాటు విద్యార్థులకు ప్రభుత్వ స్కీములలో లబ్ధిదారులకు ధృవీకరణ పత్రాలు జారీ బాధ్యత, మెజిస్టీరియల్ బాధ్యతలు, ప్రకృతి వైపరీత్యాలలో పౌరులకు సరైన రక్షణ మరియు వసతి కల్పించే బాధ్యతలు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి ఓటరు నమోదు మొదలుకొని సాధారణ ఎన్నికలు నిర్వహణ చేసే బాధ్యత, ప్రజా పంపిణీ వ్యవస్థ సజావుగా నిర్వహించేలా చూసే బాధ్యత, విఐపి, వివిఐపి ప్రోటోకాల్ బాధ్యతలు, ఇలా అనేక రకాలైన బాధ్యతలను ఎంతో సమర్థవంతంగా నిర్వహించుతున్న రెవెన్యూ శాఖ గురించి ప్రజలలో మరింత అవగాహన కల్పించడం కోసం మరియు శాఖను ప్రజలకు మరింత చేరువ చేయడం కోసం ఇంకా మెరుగైన సేవలకు ప్రజలు, ప్రజాప్రతినిధుల నుండి సలహాలు, సూచనలు స్వీకరించడం లాంటి కార్యక్రమాల నిర్వహణకు ప్రతి సంవత్సరం జూన్ నెల 20వ తేదీన రెవెన్యూ దినోత్సవంగా జరుపుకుంటామన్నారు. ప్రతి సంవత్సరం జూన్ నెల 20వ తేదీ రెవెన్యూ దినోత్సవం రోజున రెవెన్యూ రికార్డులు, ఆడంగులు, 1B ప్రభుత్వ భూములు, దేవాదాయ శాఖ భూములు, వక్ఫ్ భూముల వివరాలు ప్రదర్శించి భూముల సంబంధిత విషయాలపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, విద్యార్థులు, రైతులు, మండల ప్రజలు పాల్గొన్నారు.
కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. గత చరిత్ర ప్రకారం అయితే అప్పటి నుండి రాజరికం నుండి రెవెన్యూ పాలన ఉన్నప్పటికీ బ్రిటిష్ వారి పాలనలో జూన్ 20, 1786 సంవత్సరంలో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అని అధికారంగా చట్టబద్ధకంగా అప్పుడు ఏర్పాటు చేసినందున ఆనాటి నుండి ఈరోజు రెవెన్యూ శాఖ 238 సంవత్సరాలు పుట్టినరోజును జరుపుకునేదని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను. ఈ 238 సంవత్సరాలు నిరంతరం ప్రజలకు భూ యజమానుల యొక్క సేవల్లో నిమగ్నమై ఉంటూ రెవెన్యూ శాఖలో పనిచేసే ప్రతి గ్రామ రెవెన్యూ సహాయకుల నుండి స్థాయి మొదలు జిల్లా కలెక్టర్ స్థాయి వరకు 24 గంటలు ప్రజాసేవలోనే ఉంటూ కుటుంబాలకి సైతం సరైన సమయం ఇవ్వలేని స్థితిలో కూడా ఒక సైనికుడిలాగా శ్రమిస్తూ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మనం పుట్టిన బర్త్ సర్టిఫికేట్ కార్డు నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు కూడా ప్రతి ఒక్కటి ఏదైనా 1B అడంగలు మరియు ఏమైనా సరే ప్రకృతి వైపరీత్యం కానీ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినా కానీ అన్ని డిపార్ట్మెంట్లో అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళుతున్న డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంటు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో 16 గంటలు ఈ యొక్క డ్యూటీకి ఇస్తున్నాము. అంతేకాకుండా మన భారతదేశంలో అంతకు ముందే అంటే 1786కు ముందు దాదాపు 2 శతాబ్దాల క్రితమే తాలూకాలు తహసీల్దార్గా వ్యవస్థ క్రింద క్రింద ఉంది. ఉదాహరణకు క్రీస్తు శకం 1680లో భూమి శిస్తు దుర్వినియోగ అభియోగంపై భక్త రామదాసుగా ప్రసిద్ధి అయిన నాటి ఫలవంత పరిగాన ఖమ్మం జిల్లా తహసీల్దార్ అయిన కంచర్ల గోపన్న గురించి అందు గతంలో మనం ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. తహసీల్దార్ ఉన్న ఆయన నాటి గోల్కొండ నవాబు గారిచే అనేక రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న చరిత్ర మనం చూసే ఉన్నాము. అంతేకాకుండా 150 సంవత్సరాల క్రితమే భారతదేశాన్ని పరిపాలించిన షేర్షా సూరి ప్రసిద్ధి అయిన ఫరీద్ ఖాన్ క్రీస్తు శకం 1540 ప్రాంతంలో చేపట్టిన పరిపాలన ఆర్థిక సంస్కరణల భాగంగా భూ పరిపాలన వ్యవస్థను ఏర్పాటు చేసాం. చాలా మందికి తెలియదు. ఇప్పుడు రెవెన్యూ పాలన అప్పటి మూలం నుండి మొదలైనవి అని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాచరికంలోనే గతంలో పోలీసు వీరుకు కూడా నిర్వహించిన రెవెన్యూ శాఖ అంటే ఇప్పటికీ కూడా గ్రామ రెవెన్యూ సహాయకుడిని గ్రామ పోలీస్ అని కూడా గతంలో కూడా మనం పిలవడం జరిగింది. బోర్డ్ ఆఫ్ రెవెన్యూ ఏర్పాటు తర్వాత బోర్డ్ ఆఫ్ రెవెన్యూ రద్దు వరకు ప్రస్తుతం ఉన్న రెవెన్యూ శాఖలకు అనేక శాఖలకు కూడా తల్లి శాఖగా ఉన్న రెవెన్యూ శాఖ ఇప్పటికీ మా ప్రధానమైన భూ సంబంధిత సమస్యలను, బాధ్యతలను పాటు విద్యార్థులకు, ప్రభుత్వ స్కీమ్లో లబ్ధిదారులకు ధృవీకరణ పత్రాలు జారీ చేసే బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మెజిస్ట్రేషన్ బాధ్యతలు, ప్రకృతి వైపరీత్యం పౌరులకు సరైన రక్షణ మరియు వసతి కల్పించే బాధ్యతలు, ప్రజాస్వామ్య బద్ధ ఎన్నికలు సజీవంగా నిర్వహించడానికి ఓటర్ నమోదు మొదలుకొని సాధారణ ఎన్నికల నిర్వహణ చేసే బాధ్యత కూడా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. అంతేకాకుండా ప్రజా వృత్తిని భక్తి ప్రవృత్తితో వెలుగొంచిన కంచర్ల గోపన్న భద్రాచల రామాలయ నిర్మాణం ద్వారా, అలాగే తన సాహిత్య కృషి ద్వారా భద్రాచల రామదాసు గారి అమర పేరుతో తహసీల్దార్గా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయినందున అతనికి ఈరోజు మనకి ఇక్కడ ఆయనకి పటానికి పూలమాలేసి అర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటిరెడ్డి గారిని స్టేజీ పైకి రావాల్సిందిగా కోరడమైంది. అదేవిధంగా ఇక్కడ చంద్రారెడ్డి గారు, డక్కిలి చంద్ర నాయకుడిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ రిటైర్డ్ అయిన మన సుధీర్ బాబు గారిని మరియు ఆర్ఐ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
అనేది అన్ని డిపార్ట్మెంట్కి అనుసంధానమై ఉంటుంది. ప్రతి పౌరుడు ప్రతిరోజు చేసే కార్యక్రమంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడో ఒక దగ్గర అటాచ్మెంట్ ఉంటుంది. కావున మీ సేవలు ప్రజలకు నిష్పక్షపాతంగా కలిగి వాళ్ళకి అన్ని రకాల సేవలను నిష్పక్షపాతంగా ఇచ్చినట్లయితే వాళ్ళు బాగా సాటిస్ఫై అవుతారు, ప్రభుత్వాల మీద కూడా విశ్వాసం కలిగి ఉంటారు. కాబట్టి మీరందరూ మంచి సర్వీస్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ప్రత్యేకంగా రెవెన్యూ డే శుభాకాంక్షలు.
ఈరోజు మే రెవెన్యూ డే జరుపుకుంటున్నటువంటి రెవెన్యూ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు మన మండల మేజిస్ట్రేట్ తహసీల్దార్ గారికి, మండల ప్రెసిడెంట్ కోటిరెడ్డి సార్ గారికి, అలాగనే చంద్రారెడ్డి గారికి, రిటైర్మెంట్ తీసుకున్నటువంటి సార్ల గారికి, అలాగనే రెవెన్యూ సిబ్బంది మరియు అయితేమి విఎస్లు అయితేమి, అలాగనే పత్రికా విలేకరులకి, డీలర్లకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు బర్త్ నుండి డెత్ వరకు భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్తో బంధం ఏర్పడి ఉంటుంది.
చేయగలుగుతున్నాము అని అంటే ఆ వ్యవస్థ గొప్పదనం అనుకోవాలి. నిజంగా ఇందులో పని చేయడం అంటే నిజంగా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సమస్యతో వస్తారు. వాళ్ళ హక్కును చేర్చుకొని వాళ్ళకి చెప్పాల్సిన స్థాయిలో వాళ్ళకి చెప్పి వాళ్ళని సాటిస్ఫై చేసినప్పుడు వాళ్ళ యొక్క కళ్ళలో ఉండే ఆనందం, వాళ్ళ ముఖంలో ఉండే సంతోషాన్ని మేము చూసినప్పుడు నిజంగా మేము హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే వీళ్ళు చక్కగా వాళ్ళు సాటిస్ఫై విధంగా చేయగలుగుతున్నాము అని. కాబట్టి ఇంతగా వర్క్ చేయడంలో రెవెన్యూ వ్యవస్థ ముందుకు వెళుతూ ఉంది. మరి ఏమేమి
దానికి సర్వే డిపార్ట్మెంట్ అనేది కూడా కీలకంగా ఉంటుంది. కాబట్టి రైతులకు సంబంధించినటువంటి ఎటువంటి భూ సమస్యలు కానీ ఏ కానీ సర్వే డిపార్ట్మెంట్ మీద సర్వే చేసి వాళ్ళకి పరిష్కార మార్గం చూపించడం అనేది డిపార్ట్మెంట్ యొక్క ముఖ్యమైన విధిగా రెవెన్యూ శాఖలో చేస్తూ వస్తూ ఉన్నాం గత రెవెన్యూ సర్వే డిపార్ట్మెంట్ పరంగా. దీనికి ముఖ్యంగా గతంలో చైన్ సర్వే అనేవి ఉంటూ ఉండేవి. గతంలో కాలక్రమేణా అది రోవర్గా తయారయ్యి, రోవర్ అంటే ప్రత్యేకంగా మీకు కొంతమంది తెలిసి ఉంటుంది, తెలియకపోయి ఉండొచ్చు. ఈ రోవర్ అనేది కూడా చైన్ సర్వే కన్నా కూడా చాలా క్షుణ్ణంగా సర్వే చేయటకు ఈ పరికరం ఉపయోగిస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా రీసర్వే కూడా ఈ ఇన్స్ట్రుమెంట్ కూడా ఉపయోగిస్తూ ఉన్నాం కాబట్టి.